Welcome to Janabheri news. Telugu Desam ఆధ్వర్యంలో జయహో బీసీ చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కేంద్రంలో టీడీపీ బీసీల సంఘ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం బీసీ సంఘం ఆధ్వర్యంలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం వద్ద నుంచి హిందూ ముస్లిం కళ్యాణ మండపం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథిగా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ నాలుగున్నర సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం పరిపాలనలో బీసీ సామాజిక వర్గ ప్రజలపై జరుగుతున్న అన్యాయాలు, దాడులపై వివిధ బీసీ కుల సంఘ నాయకులు ప్రసంగించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ సభ్యులు, జిల్లా పార్లమెంటు కార్యదర్శి, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు ప్రసంగించారు.
నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ చంద్రబాబు నాయుడుకి నచ్చిన నాయకుడు డాక్టర్ థామస్. పని చేస్తే సేవకుడు, పని చేయించేవాడు పాలకుడు, పని చేస్తూ పని చేయించేవాడే డాక్టర్ థామస్. సోదరులారా, ఒకటి గుర్తు పెట్టుకోండి, విలువ కట్టలేనిది.
ఈ నియోజకవర్గానికి ఒక మగాడు వచ్చాడు, థామస్ గారని ఒప్పుకున్నాడు ఆయన. ఎందుకంటే ఇటీవల చూసాము, ఆయన వెంటనే ఎన్నికలు అయిపోతానే చెన్నై వెళ్ళిపోతాడని ఆ స్థాయిలో భయం పుట్టుకుంది ఆయనకు. లిక్కర్ స్కామ్ లో మొట్టమొదటిగా జైలుకి వెళ్ళేది ఈ జీడీనెల్లూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్న ఐదేళ్ళు ఉన్నటువంటి నారాయణ స్వామి గారు. ఆయన ఒప్పుకున్నాడు. ఆయన వయసు దాదాపు అరవై దాటింది. అతనిని
మనం నేను ఆల్రెడీ చెప్పాను, నాకైతే రాజకీయం రాదు, నేను రాజకీయం చేయడానికి రాలేదు. నేను ఇక్కడికి వచ్చింది ఈ జీడి నెల్లూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తాను వచ్చాను. కానీ ఇందులో ఉండే కొంత ముసలి నక్కలు, దొంగలు, అదేవిధంగా రాజకీయం రాజకీయంతోనే లబ్ధి పొంది ఇంతవరకు రాజకీయంలో బతికిన ఒక పనికి మాలిన దొంగలు, పనికి మాలిన ఎమ్మెల్యేలు ఇందులో నన్ను ఇబ్బంది పెట్టించాలని చూస్తున్నారు. దీనికైతే తగ్గే ప్రసక్తే లేదు. జీడి నెల్లూరు గడ్డ పైన తెలుగుదేశం జెండా ఎగరేయకుండా నిద్రపోయే ప్రసక్తే లేదని మీకు చెప్తున్నాను. వాడు ఎవడొచ్చినా సరే తగ్గే కూతుర్లకి బంగ్లాలు కట్టించి మీ కూతుర్లకి స్విమ్మింగ్ పూల్ కట్టించడానికి నేను రాలేదు. నేను రాజకీయానికి వచ్చింది మా పిల్లల భవిష్యత్తు చూసుకోవడానికి. మా చదువుకో చదువుకొని మా పిల్లోడు పెయింటింగ్ జాబ్ చేస్తున్నాడు, బీటెక్ చేసి పెయింటింగ్ జాబ్ చేస్తున్నాడు, ఎంటెక్ చేసి షేర్ ఆటో చేస్తున్నాడు, అదేవిధంగా బిఎల్ ఎంఎల్ చేసి బోండాలు బజ్జీలు అమ్ముకున్నాడు. వీటి వీళ్ళ కోసమే నేను వచ్చానని చెప్పి నారాయణ స్వామిని హెచ్చరిస్తున్నాను. మర్యాదగా మాట్లాడు, పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది. నువ్వు అదుపు తప్పినావంటే నేను కూడా అదుపు తప్పుతానని చెప్పేసి నీకు హెచ్చరిస్తున్నాను నారాయణ స్వామి. మళ్ళా ఏం చెప్తున్నావు? నేను చెన్నైకి అడగ తినదానికి పోయినట్ట. నువ్వు అడగ తింటున్నావా, నేను అడగతుంటున్నావా ప్రజలకు తెలుసు. నేను ఒక నోబెల్ ప్రొఫెషన్లో ఉన్నాను. నేను చేసే జాబ్ ఒక నోబెల్ ప్రొఫెషన్. పిల్లలు లేదంటే దేవుడే ఇవ్వగలడు. ఆ పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టించేవాడు నేను ఒక మరో దేవుడు అని చెప్పేసి ఒక దేవుణ్ణి బిడ్డగా నేను మీ ట్రీట్మెంట్ చేస్తున్నానని చెప్పేసి మీరు అందరికీ తెలుసు. మన నియోజకవర్గంలో సుమారుగా పదివేల మందికి నేను పిల్లలు పుట్టించున్నాను. నాకు నాకు ఓన్ బిజినెస్ ఉంది. నేను ఇప్పుడు రాజకీయం లేదనుకుంటే కూడా బ్రహ్మాండంగా కూర్చొని రాజులాగా బతకగలను. నువ్వు రాజకీయం లేదంటే నువ్వు చెట్టు కింద అడక్కు తినాలి. నేను కాదు అడక్కు తినేది, నువ్వే అడక్కు తినాలి. ఎందుకంటే నీకు వేరే ఏం రాదు, రాజకీయం మాత్రమే వచ్చు, వేరే ఏమి నీకు రాదు. నాకు అది కాదు, నాకు రాజకీయం వచ్చు, నాకు డెవలప్మెంట్ వచ్చు, ప్రజల్ని ఎలా ముందుకు తీసుకుపోవాలొచ్చు, ప్రజలకి ఏమిస్తే బాగుంటుందని తెచ్చు, అదేవిధంగా యూత్ కూడా ఏం కావాలని నాకు వచ్చు అని చెప్పేసి నారాయణ స్వామిని హెచ్చరిస్తున్నాను.